నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 158. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: తనకై తాను మంచి విద్యార్థి కాలేనివాడు ఎన్నటికీ మంచి ఉపాధ్యాయుడు కాలేడు. తనకు తానుగా మంచి విద్యార్థిగాను కడకు కాలేకపోయిన కారణమున ఎన్నటికి మంచి గురువుగా నెన్నదగడు. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.